ఇత్తనాలు ధరణి శుద్ధితో అట్లా చేసిన మూలన అసలు మొక్క పుట్టడం కూడా దృఢంగా బాగా లావుగా పట్టుకునే లావున గట్టిగా ఉందండి ఎడల్పాటి ఆకులతోని.
ఈ ధరణి శుద్ధి అనేది భూమి వేరు వ్యవస్థని డెవలప్ చేసి తొందరగా కాపు వస్తుంది. ప్లస్ ఏర్లు కూడా తొందరగా పక్క వెళ్ళిపోతుంటే కొమ్మలు బాగా వస్తుంటాయి.
ఈ dharani sudhi దీనివల్లనే మనం ఏంటి పొలం పిండేయాలనుకుంటే ఎప్పుడు కలుపు మందు కొడితే ఎర్రబడుద్ది. అటువంటిది ఏంటి అని నేను ఏంటి ఏం చేశానని చూస్తే ధరణి ఇదే కదా మనం వాడిందని చెప్పి ఇంక దీన్ని ఈ పొలానికి చూసి మళ్ళీ వరి మిరప తోటకేమో సహజంగా వేస్తున్నాను. ఇంకా వరి పొలానికి కూడా మిగతా పొలాలకు కూడా తర్వాత లేటుగా మొదలుపెట్టాను.
Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా Dharani AgriLife ప్రేక్షకులకు, అన్నదాతలకు, మా శ్రేయోభిలాషులందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో విలసిల్లాలని కోరుకుంటూ మా ఛానల్ని ఇలాగే ఆదరిస్తారని ఆశిస్తూ ఇవాళ వీడియోలోకి వెళ్దాం. పంటలు పచ్చగా కళకళలాడుతూ దిగుబడి ఊహించని రీతిలో ఉంటే ఎలా ఉంటుందో తెలుసా? తెలుసుకోవాలి అంటే తప్పకుండా ఈ రైతులు చెప్పిన మాటలు వినాల్సిందే. మహతి వారి ప్రొడక్ట్స్ వాడి తాము ఆర్జించిన ఆదాయానికి కొదువలేదు, పంటల దిగుబడులకి కొరత లేదు. ఇంకా వాళ్ళ అనుభవాలు ఏంటి, వాళ్ళు పొందిన లాభాలు ఏంటి, ఇవాళ మనం తెలుసుకుందాం పదండి.
nanogold, dharani sudhi అనే ఆర్గానిక్ ఔషధాలు రైతుకు ఎనలేని మేళ్లు చేస్తున్నాయి. అన్ని పంటల్లో ఈ ఎరువులను వాడుతున్న రైతులు అద్భుతాలు సృష్టిస్తున్నారు. భూమికి dharani sudhi, మొక్కలపై నానో గోల్డ్లను సరైన డోస్ ప్రకారం పిచికారీ చేసుకుంటే చాలు, అద్భుతాలు వస్తున్నాయి అంటున్నారు రైతులు. వ్యవసాయంలో dharani sudhi, nanogold చేస్తున్న అద్భుతాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. మొదటగా dharani sudhi గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆవు, గేదెల పేడలను దిబ్బలుగా వేసి బాగా కుళ్ళిన తరువాత పొలంలో ఎరువులుగా వేసేవారు. ఆ దిబ్బల నుంచి వెలువడే ఖనిజం పేరే లియోనైట్రేట్. ఈ సహజ సిద్ధమైన ఖనిజంతో పాటు సీవీడ్ను కూడా మిశ్రమం చేయడం ద్వారా ఈ ధరణి శుద్ధికి 100% బలం చేకూరింది. ఇది భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తుంది. భూపొరల్లోకి అంటే తల్లి పిల్ల వేర్లకు తగినంత ఆక్సిజన్ని అందించడంలో dharani sudhi సహాయం చేస్తుంది. తద్వారా భూమిలో బ్యాక్టీరియాలు వృద్ధి చెంది వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమిని సారవంతం చేస్తుంది. మరోవైపు సీవీడ్ కూడా దీనిలో మిశ్రమం చేయడం ద్వారా ధరణి శుద్ధికి మరింత ప్రయోజనం చేకూరింది. సీవీడ్ సముద్రపు నాచు నుంచి తీయడం ద్వారా సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. సముద్రపు పాచిలో సూక్ష్మ మరియు స్థూల పోషకాలు, హ్యూమిక్ ఆమ్లాలు మరియు ఫైటో హార్మోన్లు పుష్కలంగా ఉన్నందున ఇది కూడా నేల సారాన్ని పెంచే గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ధరణి శుద్ధిని కేవలం సేంద్రియ వ్యవసాయదారులే కాక ఇతర వ్యవసాయదారులు కూడా వాడవచ్చు. ఇది భూమిని శుద్ధి చేసే ఖనిజమే కాబట్టి దీనిని పంటల్లో ఎప్పుడైనా వాడచ్చు.
పంట వేసే ముందు, పంట మధ్యలో ఎప్పుడైనా ధరణి శుద్ధిని వాడొచ్చు. ధరణి శుద్ధిని వాడుకునే విధానం: ఎకరానికి 1 కేజీ ధరణి శుద్ధిని వారానికి ఒకసారి భూమికి ఇచ్చుకోవాలి. డ్రిప్ ద్వారా ఇచ్చుకోవచ్చు. మడుల ద్వారా నీటిలో కలుపుకొని పారించుకోవచ్చు. స్ప్రే చేసే మిషన్ కి నాజిల్ తీసేసి మొక్కల మొదట్లో పారించుకోవచ్చు. ఈ పేస్టుని మట్టిలో కలుపుకొని మొక్కల మొదట్లో చల్లుకోవచ్చు. మాగాణి భూముల్లో అయితే ఇసుకలో కలుపుకొని చల్లుకోవచ్చు. ఇలా ధరణి శుద్ధితో భూమిని శుద్ధి చేసుకుంటే భూముల్లో కార్బన్ శాతం పెరిగి అధిక దిగుబడులకు దిక్సూచిగా నిలుస్తుందని గత కొన్ని సంవత్సరాలుగా ధరణి శుద్ధిని వాడిన రైతులు చెబుతున్నారు.
ఇత్తనాలు ధరణి శుద్ధితో అట్లా చేసిన మూలన అసలు మొక్క పుట్టడం కూడా దృఢంగా బాగా లావుగా పట్టుకునే లావున గట్టిగా ఉందండి ఎడల్పాటి ఆకులతోని.
ఈ ధరణి శుద్ధి అనేది భూమి వేరు వ్యవస్థని డెవలప్ చేసి తొందరగా కాపు వస్తుంది. ప్లస్ ఏర్లు కూడా తొందరగా పక్క వెళ్ళిపోతుంటే కొమ్మలు బాగా వస్తుంటాయి.
ఈ dharani sudhi దీనివల్లనే మనం ఏంటి పొలం పిండేయాలనుకుంటే ఎప్పుడు కలుపు మందు కొడితే ఎర్రబడుద్ది. అటువంటిది ఏంటి అని నేను ఏంటి ఏం చేశానని చూస్తే దాన్ని ఇదే కదా మనం వాడిందని చెప్పి దీన్ని ఈ పొలానికి చూసి మళ్ళీ వరి మిరప తోటకేమో సహజంగా వేస్తున్నాను. ఇక వరి పొలానికి కూడా మిగతా పొలాలకు కూడా తర్వాత లేటుగా మొదలుపెట్టాను.
అనంతరం రైతు మొక్క పెరుగుదలపై దృష్టి సారించాలి. అంటే ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాలను మొక్కలకి అందించాలి. దీనిలో భాగంగా 16 రకాల సూక్ష్మ పోషకాలను అందించే nanogold ని పంటలపై పిచికారీ చేసుకోవాలి. దీన్ని మొక్కకు 2 ఆకులు వచ్చిన దగ్గర నుంచి లీటర్ నీటిలో 5 ml చొప్పున కలిపి ఆకుల మీద పడే విధంగా పిచికారీ చేసుకోవాలి. ఇది నానో టెక్నాలజీలో ఉండటం వల్ల ఆకుల మీద పడిన ప్రతి nanogold బిందువు వేర్ల వరకు చేరి ఆ తరువాత వేరు ద్వారా మొక్కలో ఉన్న ప్రతి భాగానికి పోషకాలను అందిస్తుంది. ఈ విధంగా పంట చేతికి వచ్చే వరకు 10 రోజులకు ఒకసారి nanogold ద్రావకాన్ని పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇలా భూముల్లో dharani sudhi, మొక్కలకు nanogold ఇవ్వడం వల్ల మొక్కలు రోగ నిరోధక శక్తిని పెంపొందించుకుంటూ మొక్కలు బలంగాను దృఢంగాను పెరుగుతాయి. అంతేకాక చీడపీడలను తట్టుకొని అధిక పూత కాతలు రావడానికి దోహదపడుతున్నాయని రైతులు చెబుతున్నారు.
అదేవిధంగా 10 రోజులకి ఒకసారి, 10 రోజులకి ఒకసారి ఈ నానో గోల్డ్ని ఇస్తున్నాం. అయితే అది 10-20 రోజులకి 20 రోజులకు ఒక డోసు కాడికి ఇచ్చుకుంటూ వచ్చాం nanogold. రిజల్ట్స్ అయితే బాగానే ఉంది.
nanogold ఈనిక దశలో మట్టికి nanogold కలిపి కొట్టామండి. గింజ మంచిగా నిండుగా పోసుకుంటుందని 2 సార్లు కొట్టేటప్పుడు ఎకరానికి లీటర్ చొప్పున nanogold కలిపి కొట్టాను. పొలం అయితే చాలా నీట్గా వచ్చింది.
దీంట్లో ఏంటంటే nanogold అంటే మామూలుగా మైక్రో న్యూట్రియంట్స్ కాకుండా ఇంకా అదనంగా పోషకాలు చాలా బాగుంటాయండి. లిక్విడ్ రూపంలో ఉంటుంది. సుమారు ఇది వచ్చేసి ఎకరానికి 1 లీటర్ కొట్టాలండి.
పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తోట చాలా బాగుందండి nanogold కొట్టిన తర్వాత. ఎందుకంటే మేము nanogold కొట్టిన తర్వాత పూత మంచిగా ఆగింది, అసలు రాలలేదు ఈ సంవత్సరం పూత కూడా.
గత సంవత్సరం తెలుగు రాష్ట్రాల్లోనే కాక తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్రల్లో రైతులు ధరణి శుద్ధిని, nanogold ని విరివిగా వాడి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను సమాజానికి అందించారు. అంతేకాక అధిక దిగుబడులను రాబట్టి సమాజంలో ఓ గుర్తింపు తెచ్చుకున్నారు.
మీరే విన్నారు కదండి, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ఇంతమంది రైతుల నోటింట మాట మహతి వారి ప్రొడక్ట్స్ మాత్రమే. మరి ఇంత విశ్వాసంతో వారు మహతి వారి ప్రొడక్ట్స్ ని వాడి అధిక దిగుబడులు పొందాలి అంటే మామూలు మాటలు కాదు. ఇంకా మీ పొలాల్లో కూడా మీరు ఇంతే అధిక దిగుబడులు, అధిక లాభాలు కావాలి అనుకుంటే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెళ్ళి కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మహతి వారి ప్రొడక్ట్స్ తీసుకున్న దగ్గర నుంచి వాడే వరకు మీకు మధ్యలో ఎలాంటి సందేహాలు వచ్చినా సరే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించినట్లయితే మా అగ్రికల్చర్ కన్సల్టెంట్ గారు మీకు పూర్తిగా వివరాలను అందించి మీ సందేహాలను క్లియర్ చేయగలుగుతారు. ఇంకా అలానే మర్చిపోకండి, ప్రతి విషయాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి అనే ఉద్దేశంతోని మా వీడియోస్ మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాము. మమ్మల్ని ఆదరిస్తూ ఉండాలి అంటే వెంటనే వెళ్ళి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వీడియోస్ మీకు ముందుగా అందుబాటులోకి ఉండాలి అంటే వెళ్ళి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.